Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆ దేవాది దేవుడికి స్తోత్రములు. ఈరోజు ఈ దినమునకు గాను మనకిచ్చు వాగ్దానమును దేవుని పాద సన్నిధిలో ఆయన వాక్యం నందుకొని ముందుకు వెళదామండి. ఆ వాక్యము ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనమును దేవుడు ఈ దిన వాక్కుగా మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్కు, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును అని దేవాది దేవుడు మాట్లాడుతున్నాడండి. కాబట్టి ఆయన నీకు మేలు చేసి అనన్న వాగ్దానముని ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ మాట, నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకుందువు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అంటే ఎప్పుడైనా కూడా ఏ విషయమైనా మనం సోలిపోయిన సమయంలో, కష్టాల్లో ఉన్నప్పుడు, లేక అన్నీ ఉన్నప్పుడు కూడా ఏ ఒక చిన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోతామండి. దేవుడు మనకు మేలు మేలు చేసే దేవుని చేతుల్లోనే మనం ఉన్నాం. ఆశీర్వదించే దేవుని సన్నిధిలోనే మనం గడుపుతున్నాం. నిన్ను నన్ను నష్టపరచని మన కొరకు ప్రాణము పెట్టిన పరలోక తండ్రినే మనం ఆధారం చేసుకుని ఆయన దగ్గర నిలబడి ఉన్నాం. ఈ విషయాన్ని చాలాసార్లు మనం మర్చిపోతాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, నీకు మేలు చేసి నేనేం చేస్తాను, నీకు మేలు చేసి నిన్ను ఆశీర్వాదములో నడిపించడానికి నీ దేవుడై నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, నీ ఆశీర్వాదం ఎప్పుడు నీకు సంబంధించింది మాత్రమే. నువ్వు వారిని చూసో, వీళ్ళని చూసో, ఇంకొకరిని చూసో, వెనకున్న వాళ్ళని చూసో, నా చుట్టాలను చూసో, బంధువులను చూసో, నా పితరులను చూసో, వాళ్ళు ఆశీర్వదించబడిన విధంగా ఆశీర్వదించాలని కాదు. నీ దీవెన నీకు ఎప్పుడు కూడా దేవుడు ప్రత్యేకముగా నిన్ను ఆశీర్వదించి నీ కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు నీ దేవుడు నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంట, ముందు నీకు మేలు చేస్తాడు దేవుడు. కాబట్టి నీకు మేలు చేసి, ఆయన చెప్పే మాట చూడండి, నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను ఆయన ఏం చేస్తాడంట, ఎక్కువగా ఆయన ఆశీర్వదిస్తాడంటండి. నీ పితరుల కంటే నిన్ను ఆ విస్తరింపచేయును. అంటే నీ దీవెన ఎప్పుడు నువ్వు పొందుకొని నీ వరకు మాత్రమే ఉంచుకుంటే ఆశీర్వాదాలు నీకు ఎప్పుడు ఇవ్వడు దేవుడు. అంటే నీ దీవెన విస్తరింపచేసే విధముగా నిన్ను ఆశీర్వదించిన ఆ దీవెన అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండడానికి దేవుడు నిన్ను ఎన్నుకొని ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆయన నువ్వు ఏ స్థితిలో ఉండి ఈరోజు దేవుని దగ్గర కనిపెడుతున్నావో, ఏ విషయంలో ఆయన దగ్గర మొరపెడుతున్నావో, ఇంకే విషయంలో దేవుని జవాబు కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో, అట్టి ఆ కృప నీకు కావాలి అని అంటే ఆయన నీ యొద్దకు ఇచ్చి వచ్చి ఇచ్చిన ఈ వాక్కును అందుకొని ఆయన కృపలో ఆశీర్వదించబడే నిమిత్తముగా ముందుకెళితే ఆయన ఆశీర్వదిస్తాడు. అందుకే ఆయన చెప్తున్నటువంటి మాట, దేవుడు ఏమంటున్నాడు, నీ పిత నిన్ను నీకు మేలు చేస్తాను అని అంటున్నాడు ఫస్ట్. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నిన్ను నీ పితరుల కంటే అధికముగా నిన్ను విస్తరింప చేస్తాను అని అంటున్నాడు. అధికముగా అంటే దేవుడు నీ నీ పట్ల దీవెన ఎప్పుడు విస్తరింప చేసేవాడనండి. అత్యధిక ఆశీర్వాదాలు నీ కొరకు సిద్ధపరిచిన నీ దేవుడు ఈ రోజు నీ జీవితంలోనికి వచ్చి నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఏ విషయంలో కృంగిపోకండి. ఆ సర్వోన్నతుడు నీకు సహాయం చేయడానికి కనిపెట్టుకొని ఉన్నాడు నీ దగ్గరకు వచ్చి. కాబట్టి నీకెప్పుడు మేలే చేస్తాడు. కీడు చేసే దేవుడి చేతుల్లో నువ్వు లేవు. మనం అనుకుంటాం ఎన్నో సందర్భాల్లో మనకు వచ్చిన మన పరిస్థితులను చూసి ఈ విషయంలో నేను హుషారుగా ఉండాలి, ఇంకా తెలివిగా ఉండాలి, ఎందుకంటే నా నిర్ణయం మీదనే, నా ఆలోచన మీదనే నేను ఆధారపడి ఉన్నాను అని అనుకుంటే, దేవుడు అంటున్నాడు సామెతల గ్రంథంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. అంటే స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే దేవుని దీవెన మనం ఎప్పుడూ చూడలేమండి. ఇప్పటికుంది మనకు ఆశీర్వాదం, నేను బాగానే ఉన్నాను అని అనుకుంటున్నామేమో, కానీ రేపటి దినము నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన, నిన్ను నడిపించిన నీ దేవుని స్వాధీనములో ఉంది. ఆ దినమున ఏమవుతుందో మనకు తెలియదు కదా. సో దేవాది దేవుడు నిరంతరము తన చిత్తమును నీ పట్ల నెరవేరుస్తూ నిన్ను ఆశీర్వదించి నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా దీవించాలి అని అంటే ఆయన చేత మనం ఆశీర్వదించబడవలసిన వారమై ఉన్నాం. అందుకే ఆ దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి తను మాట్లాడుతూ ఈ ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఐదో వచనంలో తను చెప్తున్నటువంటి మాట చివరిగా ఏమంటున్నాడు ఆయన, నేను నీకు మేలు చేసి నీ పితరుల కంటే అధికముగా నిన్ను విస్తరింపచేయుదును అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందామండి, ఏ విషయానికి కూడా కృంగిపోని అవసరం లేదు. ప్రియ సహోదరుడా, ఈరోజు నేను ఏం చేస్తున్నా, ఏ కష్టపడుతున్నా, నేను దాచుకోలేకపోతున్నా, సమకూర్చుకోలేకపోతున్నా, అనేకులకు నా ద్వారా సహాయం చేయాలన్న ఆలోచన కూడా నేను చేయలేకపోతున్నానన్న స్థితిలో నువ్వు ఉన్నావా? నా దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి ముందుకు కొనసాగుదాం. ఈ వాక్యము నాది అని అనుకున్న వాళ్ళు యేసయ్య చేత ఆశీర్వదించబడదురు గాక. ఈ దీవెన మనం అందుకొని ఆయన ఘనపరుద్దాం. ఇటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.